Telugu cinema రంగంలో యువ hero, Bigg Boss Telugu season four contestant Sohel తీవ్ర విషాదంలో మునిగిపోయారు. కొద్ది కాలంగా అనారోగ్యానికి గురైన తన తల్లి మరణంతో పుట్టెడు శోకంలో మునిగిపోయారు ఆయన. మాతృవియోగంతో బాధపడుతున్న ఆయనకు స్నేహితులు, సన్నిహితులు, సినీ పరిశ్రమకు చెందిన వారు, బుల్లితెర వర్గీయులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా సంతాపం వ్యక్తం చేస్తున్నారు. sohel తల్లి కొద్ది కాలంగా కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నారు. ఆమెకు హైదరాబాద్లోని ప్రముఖ హాస్పిటల్లో చికిత్స అందించారు. హైటెక్ సిటీ మెడికవర్ హాస్పిటల్లో వైద్య నిపుణుల పర్యవేక్షణలో ట్రీట్మెంట్ జరిగింది. అయితే రెండు రోజులుగా sohel తల్లి ఫైమా సుల్తానా అనారోగ్యం క్షీణించింది. దాంతో ఆమెను బతికించేందుకు వైద్యులు తీవ్రంగా శ్రమించారు. డయాలసిస్ జరుగుతున్న నేపథ్యంలో ఆమె ఆరోగ్యం మరింతగా క్షీణించింది. మధ్యాహ్నం ఆమె తుది శ్వాస విడిచారు. దీంతో sohel కుటుంబం కన్నీరు మున్నీరవుతోంది. sohel తల్లి పార్థివ దేహాన్ని తన స్వస్థలం కరీంనగర్ జిల్లాలోని గోదావరి కనికి తరలించారు. ఆమె అంత్యక్రియలను బుధవారం నిర్వహించనున్నట్టు కుటుంబ సభ్యులు తెలియజేశారు. శోకసంద్రంలో మునిగిపోయిన సోహెల్కు సినీ పరిశ్రమకు సంబంధించిన వర్గాలన్నీ కూడా సంతాపం తెలియజేస్తున్నాయి. వరుణ్ సందేశ్, శ్రీకాంత్ అడ్డాల కాంబినేషన్లో వచ్చిన కొత్త బంగారు లోకం సినిమా ద్వారా తెలుగు తెరకు పరిచయం అయ్యారు. ఆ తర్వాత కొన్ని సీరియల్లో నటించారు. తర్వాత బిగ్ బాస్ తెలుగు ద్వారా తెలుగు వారికి మరింత చేరువయ్యారు ఆయన. బిగ్ బాస్ కంటెస్టెంట్గా మెగాస్టార్ చిరంజీవి లాంటి స్టార్ హీరోల ఆదరణ కూడా గురయ్యారు. బిగ్ బాస్ తర్వాత sohel సినీ రంగంలో తనకంటూ ఓ స్థానాన్ని సొంతం చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ మధ్యకాలంలో లక్కీ లక్ష్మణ్, ఆర్గానిక్ మామ, హైబ్రిడ్ అల్లుడు, మిస్టర్ ప్రెగ్నెంట్, బూట్కట్ బాలరాజు లాంటి సినిమాల్లో హీరోగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ క్రమంలో తల్లి మరణించడం నిజంగా విషాదమనే చెప్పాలి. sohel తల్లి మరణవార్త విన్న చాలామంది sohel అభిమానులు, అలాగే కుటుంబ సభ్యులు, స్నేహితులు అందరూ కూడా సోషల్ మీడియా వేదికగా సంతాపాన్ని తెలియజేస్తున్నారు. ఈ సమయంలో ఆ దేవుడు ఆయనకు మనోధైర్యాన్ని కల్పించాలని కూడా కోరుకుంటూ సోషల్ మీడియా వేదికగా ఈ కామెంట్లు వ్యక్తపరుస్తూ ఉన్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.